Good morning daddies. మళ్ళీ మరొకసారి కలవాల్సిన అవసరం ఉంది కాబట్టి కలిశాను. ఎక్స్చేంజ్ open అయితే referral ఆగిపోతుంది అనేది ఎవరు నమ్మొద్దు, దాన్ని పట్టించుకోవద్దు. అలా ఎవరు పంపించారో, ఎవరి ఐడి నుంచి ఆ మెసేజ్ మీకు వచ్చిందో ఐడి నాకు పంపించండి, దానికి తగిన పనిష్మెంట్ తీసుకుందాం. నేను చెప్పకుండా ఎవరైతే చెప్పారో వాళ్ళకి ఖచ్చితంగా దాని పనిష్మెంట్ ఇవ్వాలి. నేను చెబితేనే నమ్మాలి. ఇలా కిందని ఇలాగా ఏదో మెసేజ్లు అన్నీ పెట్టి జనాలు భయపించేవాడికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇద్దాం. నేను చెప్పకుండా ఎవరు చెప్తున్నారు గ్లోబల్ ఎక్స్చేంజ్ వచ్చేస్తే ఇవన్నీ ఆగిపోతాయి, పని పాటు లేనుడు ఎవడో ఉన్నాడు, ఆ పని పాటు లేనుడు చేసే పనులు ఇవి. నేను మీకు మాట ఇచ్చినట్టుగా మార్చి 31 వరకు నాన్ స్టాప్గా మీ తాలూకు referral వెళ్తూనే ఉంటుంది. గ్లోబల్ ఎక్స్చేంజ్కి దానికి సంబంధం లేదు. నేను ఎక్స్చేంజ్ ఇచ్చిన తర్వాత మీకు అన్ని వివరాలు నా వాయిస్తో ఇస్తాను. అంతవరకు ఓపిక పట్టండి. ఇలాంటి తప్పుడు వాయిస్లు ఇస్తే వాడిని నాకు చెప్పండి, ఎవడైతే ఇచ్చాడో వాడు, ఆ నంబర్ నాకు ఎవరిచ్చారో ఈయనండి అని. అది మీకు వచ్చిన మెసేజ్ని ఇక ఈయన ఇచ్చారు, ఇక మీదట ఎవరైనా పంపిస్తే ఆ ఐడిని క్లోజ్ చేసి అందులో 1/4 కాయిన్స్ మీకు ఇస్తాను. ఇది రేపు ఫస్ట్ నుంచి అమల్లో పెడతాను. ఎందుకంటే ఈ 2 రోజులు కింద స్థాయికి వెళ్ళియండి. వాళ్ళ దగ్గర 1,00,000 కాయిన్స్ ఉన్నాయి, 25,00,000 కాయిన్స్ మీ అకౌంట్ పంపిస్తాను. ఎవడైతే ఎలాంటి తప్పుడు చేశాడో ఆ నెంబర్ నాకు ఇవ్వండి, account number and phone number ఇస్తే తీస్తాను. నేనేది చెప్పకుండా ఇలాంటివి చేసి నా టైం పాడైపోతుంది, మీ టైం పాడైపోతుంది. ఇలాంటి వేస్ట్ ఫెయిలర్స్ ఉండకూడదు. క్షమించాలి, డాడీ ఎప్పుడు అలాంటివి మాట్లాడు, అయినా సరే కొంచెం కటువుగా చెప్పాల్సి వస్తుంది. పని లేక ఖాళీగా కూర్చొని ఒక గిఫ్ట్లకి వెళ్ళలేక, లేదా మరొకటి చేయలేక, ఐడియాలు వేయలేక ఖాళీగా ఉంటాడు చూసారా, అలాంటి ప్రబుద్ధులు ఇలాంటివి చేస్తారు. అవి లేవు, లేవు, లేవు. Thank you daddy. నా నోటి నుండి వచ్చింది తప్ప ఎవరు చెప్పినా మీరు నమ్మొద్దు. నేను ఇప్పుడు ఇంత క్లిష్ట పరిస్థితుల్లో నేనున్నా ఎందుకు మాట్లాడుతున్నాను, ఇలాంటి గ్లోబల్ చెత్త న్యూస్ వస్తాయని చెప్పి మాట్లాడుతున్నాను ఫస్ట్ నుంచి. Thank you daddies, love you daddy.